ఓం ఏష చ ప్రియత భూత్వా జుహియాదజ్జమన్వహం శ్రేయ పంచదశ సంధ్యా శ్రీకామశతం జపేత్ సంభ్రాజ చ పరాజ చ విశ్రేయం యాచ గృహలక్ష్మేరాస్తథయామగేజాపాసకం సృజామసి సతతం జగదల్పసతం మంగళాని పుమంద నిత్యం శ్రీరస్తు నిత్యం మంగళాని వమదమ యజమానస్య గోత్రస్య.
సవితుస్తత్సవితుర్వరేణ్యం సవితుర్వరేణ్యం వరేణ్యగం సవితుః సవితుర్వరేణ్యం భర్గో భర్గో వరేణ్యం సవితుః సవితుర్వరేణ్యం భర్గః వరేణ్యం భర్గో భర్గో వరేణ్యం వరేణ్యం భర్గో దేవస్య దేవస్య భర్గో వరేణ్యం వరేణ్యం భర్గో దేవస్య భర్గో దేవస్య దేవస్య భర్గో భర్గో దేవస్య ధీమహి ధీమహి దేవస్య భర్గో భర్గో దేవస్య ధీమహి దేవస్య ధీమహి ధీమహి దేవస్య దేవస్య ధీమహి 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 ధియో యో యో ధియో యో యో న ప్రచోదయాత్ ప్రచోదయాన్నో యో యో న ప్రచోదయాదు న ప్రచోదయాత్ ప్రచోదయాన్నో న ప్రచోదయాదు ప్రచోదయాదితి ప్రాచోదయాదు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠి పైడిమాంబ దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
నమస్కారం అండి. దేవస్థానం తరఫున మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ ప్రతిరోజు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు మేడం గారితో ఈ కార్యక్రమం అందరూ తిలకించి జయప్రదం చేసి ఆస్వాదించాలని కోరుకుంటూ అమ్మవారి కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాము.
సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి మంగళవారం కూడా సాయంత్రం 6 నుంచి 8:30 వరకు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఇది అత్యంత కార్యక్రమం. కాళ్ళ నిర్మల గారు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం వల్ల అమ్మవారు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారు సదా కోరుతున్నాం.
కొండలరాయుని చేరరే దండిన మాధవు తలచెద జనులు గోవింద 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 శ్రీనివాస. అందరూ ఒక్కసారి శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద గోవింద అని కొలువరే గోవిందాయని కొలువరే గోవిందాయని కొలువరే, గోవిందాయని కొలువరే. శ్రీరామ భక్తాగ్రగణ్యులు పూజ్యులు పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి వారం కూడా మంగళవారం జయవారం ఈ రోజున ఏదో ఒక కార్యక్రమం అమ్మవారికి సమర్పణగా ఈ వేదికపై ఏర్పాటు చేస్తున్నారు.
శ్రీను బాబు, ఆ లైట్లు.
మరి పైడితల్లి అమ్మవారి దేవస్థానం వారు, అలాగే మరి కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు శిరీష్ గారు వారికి, అలాగే కార్యనిర్వహణాధికారి గారికి, మా పాత్ర గారికి, తదితర పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భగవంతుని యొక్క అనుగ్రహం చేత నలుగురు పిల్లలతో ఆయన ఆనందంగా ఉన్నాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు వారి పేర్లు, అటువంటి పేర్లు పెట్టేవారు పూర్వంలో. నారాయణ, గోవింద, కృష్ణ, అమ్మ లక్ష్మి, సరస్వతి ఇలాంటి పేర్లు పెట్టేవారు. అందుచేత చక్కగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని నామకరణాలు చేశారు. పిల్లలు 5 సంవత్సరములు 5 మాసములు 5వ రోజున అక్షర స్వీకారం చేయించారు వశిష్ఠుల వారు. విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నారు నలుగురు కూడా. ఇక ఆనందమయంగా ఉన్న సమయంలో ఆ కొలువునకు విశ్వామిత్ర మహాముని, త్రికాల వేదులు, సృష్టికి ప్రతి సృష్టి చేసిన వారు విశ్వామిత్ర మహాముని వేయించేశారు. ఆయన వచ్చినటువంటి రాకకు కారణాన్ని ప్రశ్నించాడండి దశరథుడు. తెలియజేస్తున్నాడట విశ్వామిత్రుడు, రాజా, లోక సంరక్షణార్థమై ఒక మహత్తరమైనటువంటి యజ్ఞాన్ని చేస్తున్నానయ్యా. ఆ యాగము నిర్విఘ్నముగా కొనసాగాలి అంటే నీ వద్ద ఒక మహానుభావుడు ఉన్నాడు, అతని కోసం వచ్చానన్నాడు. ఎవరండి అతడు అంటే స్వపుత్రం రాజశార్దూలం రామో సత్యపరాక్రమో కాకపక్షధరం శూరో జ్యేష్ఠం మేధాతుమర్హసి. స్వపుత్రం అన్నాడు. ఎవరో కాదయ్యా, నీ పెద్ద కుమారుడు శ్రీరాముడే అన్నాడు. చాలా బాధపడిపోయాడండి దశరథుడు.
ఎంత మాత్రం పంపించనని ఆయన చాలా బాధపడుతూ విశ్వామిత్రుల వారికి తెలియజేస్తే ఆయనకు ఆగ్రహం వచ్చింది. దానిని శాంతింపచేశారు వశిష్ఠుల వారు. విచారపడకయ్యా దశరథ, వచ్చినవాడు ఎవరనుకుంటున్నావు? చాలా గొప్పవాడు ఆయన, త్రికాలవేది, భయపడకు. ఎవరెరుంగుదురు రాముని సంగతి నేను కౌశికుడు తప్ప, ఎవరెరుంగుదురు రాముని సంగతి నేను కౌశికుడు తప్ప, అవనిన్ విశ్వామిత్రుడు ఒకడే సమర్థుడు తప్ప విప్ప. కనుక మేలకు నీ అగ్రజుడిని కౌశికి తోడను పంపు, కనుక మేలకు నీ అగ్రసుతుని కౌశికి తోడను పంపు, తన సత్యవాక్య పరిపాలనమున గనువా పేరుంపు. అందుచేత భయపడవలసిన అవసరం లేదయ్యా, రామ లక్ష్మణులను పంపి సత్యవాక్ పరిపాలన చెయ్యి అంటే గురుదేవుల ఆజ్ఞను శిరస్సును ధరించాడు దశరథుడు. రామలక్ష్మణులను పిలిచి జరిగిన విశేషమంతా వారలతో చెప్పి విశ్వామిత్రుల వారితో పంపించారు. వెంటనే వారు చూడండి, మంచి గురువును ఎంచుకోవాలట విద్యాభ్యాసాన్ని పొందడానికి. ఆ గురువు గారు ఎక్కడ ఉన్నా సరే, ఎంత దూరంలో ఉన్నా శిష్యులు వెళ్ళి ఆశ్రయించాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందట, ఒక మంచి శిష్యుల కోసం గురువుగారే వచ్చారు. అది అదృష్టం. అందుచేత రామచంద్ర ప్రభువు కోసం విశ్వామిత్రుల వారు ఏం చేశారు, రామలక్ష్మణులను వెంట పెట్టుకున్నారు. అలా ప్రయాణం చేస్తూ చల్లని సరయూ నది ప్రాంతాన్ని చేరుకున్నారు. ఆ రాత్రి భాగం గడచిందండి. బల్లున తెల్లవారేసరికి వారికి ఆకలి, నిద్ర, దేహ పీడన వలన భయం లేకుండా బల, అతి బల అనే రెండు మహామంత్రాలు ఉపదేశం చేశారు విశ్వామిత్రుల వారు. భక్తితో వాటిని వల్లివేశారట రామలక్ష్మణులు. మరలా ప్రయాణం చేసి ఒక భయంకరమైనటువంటి అరణ్యాన్ని ప్రవేశించారు. నల్లని ఆకారం కలిగినటువంటి తాటకి అనే రాక్షసి వస్తూ ఉంటే విశ్వామిత్రుల వారు తెలియజేశారు, నాయనా ఈ అరణ్యానికి ఒక గొప్ప పీడ ఆ తాటకి, దానిని వధించమన్నాడు. గురువాజ్ఞను శిరస్సున ధరించినటువంటి రామచంద్ర ప్రభు ఆ తాటకను వధించాడు. చాలా ఆనందపడిపోయాడండి విశ్వామిత్రుల వారు. పిల్లలను దగ్గరగా తీసుకున్నాడు, కొన్ని అస్త్రములను ఉపదేశం చేశారట. అలా ఉండాలండి, గురువుగారికి ఆనందం కలగజేయాలి. ఎందుచేత అంటే భగవంతుని కటాక్షం శిష్యునికి లేకపోయినా గురు కటాక్షం ఉండాలట, అది గొప్ప విశేషం. చేరుకున్నారు. ఆ మరుసటి రోజున యాగాన్ని ప్రారంభం చేశారు. చాలా దిగ్విజయంగా యాగం అలా కొనసాగీరుడు యుద్ధానికి వచ్చాడు. ఒకే ఒక అస్త్రాన్ని ప్రయోగం చేశాడండి రాముడు, అదే వాయువ్యాస్త్రము. దాని యొక్క శక్తి ఏమిటి అంటే మారీచుని చంపలేదట, దక్షిణ సముద్రపు ఒడ్డున పడినట్లు కొట్టింది. భగవంతునికి తెలుసండి ఎవరిని ఉంచాలి ఎవరిని త్రుంచాలి. మారీచుని అవసరం ఉన్నది కాబట్టి ఆయనను వాయువ్యాస్త్రము చేత దక్షిణ సముద్రపు ఆవలి ఒడ్డున పడినట్టు కొట్టాడు. ఆయన 14,000 మంది రాక్షస వీరులను సంహరించాడు. సుబాహుడు కూడా మరణించాడు. ఎలాంటి విఘ్నము లేకుండా చక్కగా నిర్విఘ్నముగా యాగం ఎప్పుడైతే పూర్తయినదో మరింత ఆనందపడిపోయాడు విశ్వామిత్రుల వారు. సమస్త అస్త్రములను కూడా ఉపదేశం చేశారట పిల్లలకు. మరలా ప్రయాణమైనారండి. వారు ప్రయాణం చేసి ఒక్క చోట విశ్రాంతి తీసుకున్నారు. ఎందుచేత? ప్రశాంతత కలిగింది విశ్వామిత్రుల వారికి. అటువంటి సమయంలో ఒక శుభపత్రిక తీసుకుని వచ్చారు. ఎవరు? శతానందుల వారు. అహల్యా కుమారుడు ఆయన, చాలా గొప్పవాడండి. ఏమిటా శుభవార్త అంటే, మిథిలా నగరానికి రాజైన జనక చక్రవర్తి కుమార్తె జానకకు స్వయంవరాన్ని చాటించాడు జనకుడు. 10,000 మంది యోధవరులైనా ఎక్కు పెట్టలేనటువంటి శివధనస్సును ఏ మహావీరుడైతే ఎక్కు పెడతాడో అతనికి నిండు సభలో పూలహారం వేసి వరించనున్నది నా కుమార్తె అని ఒక శుభవర్తమానం పంపించాడట శతానందుల వారితో. ఆ వర్తమానాన్ని చూచాడండి, చాలా ఆనందించాడు. రామా, ఆ శివధనస్సు జనక చక్రవర్తి పూర్వీకుల నుండి లభించిందయ్యా, అది మీరు తప్పకుండా చూచి తీరాలి, పదండి అని వేదగానాలు చేస్తూ వారు ప్రయాణమైనారు. పూర్వంలో ప్రయాణ సాధనాలు లేవు, మనకు అన్నీ ఉన్నాయి, బస్సులు, రైళ్ళు, ఆటోలు అన్నీ ఉన్నాయి. అప్పుడు వారికి ఏ సదుపాయం లేదు. ఎంత దూరమైనా మరి వారు నడిచి వెళ్ళాలి. అందుచేత ప్రయాణ బడలిక లేకుండా భగవన్నామాలు, వేదగానాలు, భజనలు చేస్తూ వారు ప్రయాణమై వెళ్ళేవారట. అట్లాగే చక్కగా భగవన్నామం చేస్తూ వెళుతున్నారు. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప, నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప, నగరాజ ధరుడ శ్రీనారాయణ నారాయణ హరి హరి నారాయణ నారాయణ వేద నారాయణ.
శ్రీకరం శుభకరం కలిగిరే ధామం. మా అమ్మ జయ జయ పైడమ్మ శ్రీగిరి భ్రమరాంబిక. మా అమ్మ జయ జయ పైడమ్మ శ్రీగిరి భ్రమరాంబిక. కన్నుల వైకుంఠమే నిన్ను చూడగానే, కన్నుల వైకుంఠమే నిన్ను చూడగానే, త్రిభువన పావని నీవేనమ్మా.